Hi hello welcome back to smart Shaurya YouTube channel. ఇప్పుడు మనం ఇరవయో శతాబ్దంలో ఉన్నాం. ఇప్పుడు కూడా మనం చాలా విషయాలు బయటకు చెప్పడానికి సిగ్గుపడుతూ ఉంటాం. అందులో ఉన్నటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే menstruation, periods. ముఖ్యంగా మగవారి ముందు ఈ విషయాన్ని చెప్పడానికి సాహసం అనేది చేయం. కానీ మెన్స్ట్రేషన్లోనే men ఉంది. అలాంటి విషయాన్ని men ముందు చర్చించడంలో తప్పేంటో నాకైతే అర్థం కావట్లేదు. తర్వాత ఏంటంటే మనకి menstruation మీద చాలా అపోహలు ఉంటాయి. అందులో ఉన్నటువంటి ముఖ్యమైనది ఏంటంటే మెన్స్ట్రేషన్లో బ్లడ్ మంచి రక్తమా చెడు రక్తమా? తొంభై తొమ్మిది శాతం మంది చెడు రక్తం అనే చెప్తారు. కానీ నిజం ఏంటంటే మనం ఇక్కడ తెగితే వచ్చే బ్లడ్ ఎలాంటిదో మెన్స్ట్రేషన్లో వచ్చే బ్లడ్ కూడా అలాంటిదే. అంటే ఇది మంచి రక్తం. సో మెన్స్ట్రేషన్లో వచ్చే రక్తం మంచి రక్తము అని చెప్పడానికి ప్రూఫ్ ఏంటంటే మామూలుగా మన శరీరంలోని గుండె ఎలా పనిచేస్తుందో అదేవిధంగా ఊపిరితిత్తులు ఏ విధంగా పనిచేస్తాయో అదేవిధంగా స్త్రీ శరీరంలోని స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ తన విధులను సక్రమంగా నిర్వహిస్తుంది. అందులోనే భాగంగా మనకి నెల నెల అండం అనేది విడుదలవుతుంది. ఒకవేళ అండం విడుదలైన తర్వాత పురుషుని యొక్క శుక్రకణంతో కలిస్తే అది సంయుక్త బీజం కింద ఏర్పడుతుంది. సంయుక్త బీజం కింద ఏర్పడిన తర్వాత అది ఒక పిండం కింద అభివృద్ధి చెందుతుంది. ఈ పిండం కింద అభివృద్ధి చెందిన తర్వాత గర్భాశయంలోని పిండం చుట్టూ ఒక రక్తపు వలయం అనేది ఏర్పడుతుంది. దేనికి? ఆ పిండానికి ఆహారాన్ని, నీరుని అందించడానికి. ఒకవేళ సంయోగ బీజం ఏర్పడలేదు, స్త్రీ పురుషుని కలయిక జరగలేదు, అప్పుడు ఆ అండం ఏమవుతుంది? పగిలిపోయి ఆ రక్తం గుండా బయటకు వచ్చేస్తుంది. అదే మనం periods అంటున్నాం. ఇది చాలా సహజ సిద్ధమైన ప్రక్రియ. దీంట్లో ఎటువంటి ఎటువంటి అపోహలు లేవు. ఈ రక్తం అనేది మనకి పిండం ఏర్పడినప్పుడు పిండానికి పోషణనిచ్చింది. అదే రక్తం మెన్స్ట్రేషన్లో బయటకు వచ్చింది. ఒకవేళ అది చెడు రక్తం అయితే శిశువు అనారోగ్యంతో పుడతాడు. కానీ అలాంటివి ఏమీ జరగట్లేదు, ఎందుకంటే అది మంచి రక్తం కాబట్టి. చాలామంది తెలియకుండా ఏం చేస్తారంటే మెన్స్ట్రేషన్లోని బ్లడ్ పోతూ ఉంటే, అంటే పోవాల్సిన దానికంటే ఎక్కువ పోతూ ఉంటే పోయేది చెడు రక్తమే కదా, వచ్చే నష్టం ఏమీ లేదనేసి doctor ని కన్సల్ట్ చేయరు. కానీ అది తప్పు. వెంటనే doctor ని కన్సల్ట్ చేయాలి. ప్రస్తుత కాలంలోని చాలామంది అమ్మాయిలు ఏం చేస్తున్నారంటే ఈ periods గురించి మెంటల్గా చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు. periods అబ్బాయిలకి ఎందుకు వస్తాయి, అబ్బాయిలకి ఎందుకు రావు అనేసి. కానీ periods menstruation అనేది లేకపోతే సృష్టే లేదు. కాబట్టి దీని మీద ఉన్నటువంటి అపోహలు తొలగించాలి. మేము ఈ periods గురించి వీడియోస్ చేసినప్పుడు చాలామంది అడిగారు, డైరెక్ట్గా ఎంత ఓపెన్గా చేస్తున్నారో అసలు ఎందుకు చేస్తున్నారు అనేసి. పూర్వం బాల్య వివాహాలు జరిగేవి, సతీ సాగమనం జరిగేది. అంటే భర్త చనిపోతే భార్యను కూడా తోసేశారు. కానీ రాను రాను సాంప్రదాయాలు మారాయి, కాలం మారింది. ఇప్పుడు ఎవరికి చిన్నపిల్లలకి పెళ్లి చేయట్లేదు. అదేవిధంగా ఏ భర్త చనిపోయినా భార్యను తొయ్యట్లేదు. ఇంకా వితంతు పునర్వివాహాలు అనేవి చేస్తున్నారు. అంటే కాలం మారింది, కాలంతో పాటు ఆచారాలు కూడా మారాయి. కానీ కొన్ని ఆచారాలు ఇంకా అలాగా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. పూర్వం ఏంటి, ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ లేదు. అప్పుడు గ్రైండర్స్, మిషన్స్, వాషింగ్ మిషన్స్ ఏమీ ఉండేవి కాదు. ఆడవాళ్లే చేసేవారు. ఏంటి ఆ మూడు రోజులు ఆడవాళ్ళకి రెస్ట్ ఇద్దామని చెప్పేసి ఇంట్లో ఒక మూలను కూర్చోమనేవారు. అది రాను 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 అనేది ఒక దూరాచారంగా మారిపోయింది.
పూర్వం వితంతు వివాహాల గురించి, అదేవిధంగా స్త్రీ విద్య గురించి, ఇంకా బాల్య వివాహాల గురించి చాలా మంది వ్యక్తులు చాలా ఫైట్ చేశారు. కాబట్టి ఈ రోజు మేము ఇంత ఫ్రీగా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికీ menstruation గురించి అంటే చాలా మూఢనమ్మకాలు ఇప్పుడు ప్రజల్లో ఉన్నాయి. మేము ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి ఈ సమస్యని ఫ్యూచర్లో మా పిల్లలు ఎదుర్కోకుండా చేయడానికి ఈ వీడియోస్ అనేవి మేము చేయడం జరుగుతుంది. ప్రస్తుత కాలంలో ఆడవాళ్ళు అంతరిక్షంలోకి వెళ్తున్నారు, ఎవరెస్ట్ శిఖరాలను ఎక్కుతున్నారు, ట్రైన్లు నడుపుతున్నారు, పైలట్లు అవుతున్నారు, పెద్ద పెద్ద విమానాలు నడుపుతున్నారు. కానీ మూడు రోజులు ఇంట్లోకి రాలేకపోతున్నారు. ఎందుకు? menstruation మీద మనకి అవగాహన ఉన్న ఉన్నటువంటి మూఢనమ్మకాల మీద. కాబట్టి ఈ వీడియోస్ ద్వారా కనీసం పది మందిలో ఒకలన్నా మారతారనే ఉద్దేశంతో ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. కాలంతో పాటు మనము మారుతున్నాం. మనకు ఆడపిల్ల పుట్టింది లేదా మగపిల్లడు పుట్టాడు, మీ అబ్బాయిని ఏం చేస్తారు, మీ అమ్మాయిని ఏం చేస్తారంటే డాక్టర్ని చేస్తామంటున్నారు. ముఖ్యంగా అమ్మాయిలు అయితే డాక్టర్ని చేస్తామంటున్నారు. సో మీరు చిన్నప్పటి నుంచే మీ పిల్లలను doctor చేయాలనుకుంటున్నారు. వాళ్ళు యుక్త వయసుకు వచ్చిన తర్వాత menstruation స్టార్ట్ అయిన తర్వాత మీరు ఇంట్లోకి రాకూడదు, ఈ ఈ రక్తం మంచి రక్తం కాదు, pads యూజ్ చేయకూడదు, క్లాతే యూజ్ చేయాలి, అటువంటి విషయాలను చెప్పి పెద్ద చేస్తున్నాం. కానీ వాళ్ళు పెద్ద అయ్యాక gynecologist లు అవుతారు. అప్పుడు వాళ్ళు వాళ్ళు చదివింది నమ్మాలా లేకపోతే మీరు చెప్పింది నమ్మాలా? కాబట్టి మన పిల్లల్ని మనమే సరైన పద్ధతిలో పెంచాలంటే menstruation గురించి ముందు ముందు పూర్తిగా తెలుసుకొని తర్వాత మన పిల్లలకి మనం చెప్దాం. సో ఫస్ట్ menstruation మెనార్కీ అంటాం. సో చాలా మంది పిల్లలు ఏంటంటే ఇప్పుడు చాలా మంది పిల్లలు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు వచ్చేసరికి మెచ్యూర్ అయిపోతున్నారు. సో వాళ్ళు సడన్గా బ్లడ్ చూసిన వెంటనే అన్కాన్షియస్ కూడా అయిపోతున్నారు చాలా మంది. ఎందుకంటే దాని పట్ల వాళ్ళకి సరైన అవగాహన లేకపోవడం వల్ల. ముందు ముఖ్యంగా తల్లి తండ్రి, ముఖ్యంగా తల్లి సిగ్గు విడిచి పిల్లలకి దాని మీద అవగాహన కల్పించాలి. అలా జరగడం సహజ సిద్ధం, అది తప్పేమి కాదు అనేసి దాని గురించి మీ పిల్లలు మీతో ఫ్రీగా డిస్కస్ చేసే విధంగా వాళ్ళకి మీరు అవగాహన కల్పించాలి. ప్లీజ్ ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, share చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.